Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని మా సైడ్ అయితే గోంగూర పుల్లగూర అని కూడా అంటారండి. వేడి వేడి అన్నంలోకి ఈ గోంగూర పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా పలావ్ అన్నంలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే పలావ్ రైస్లోకి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. మరి గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియో మొత్తం చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడం కోసం ఒక కట్ట గోంగూరను తీసుకుని దాన్ని శుభ్రంగా ఒలిచేసి బాగా కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక పదిహేను పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంత కారం లేవండి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. అలాగే ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు వేసి గ్యాస్ పైన పెట్టేసి బాగా ఉడకబెట్టండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూర బాగా మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. గోంగూరని అలా చేత్తో పట్టుకొని నలిపామంటే మెత్తగా మెదిగిపోవాలన్నమాట. అలా మెత్తగా మెదిగేంత వరకు ఉడికించుకొని కిందికి దించేసుకోండి. ఇప్పుడు అందులో ఎక్స్ట్రా ఉండే వాటర్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని గోంగూరను, టమాటాలు వీటన్నింటినీ పప్పు గుత్తితో అయితే మెత్తగా మెదిపేసేయండి. ఇలా మెత్తగా మెదిపేసిన తర్వాత మనం ముందు వంచి పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఆ నీళ్ళను కూడా వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు అయితే కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని క్రష్ చేసి వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవటం వల్ల కర్రీలో ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూరను అయితే ఆ తాలింపులో వేసుకోవాలండి. తాలింపులో వేసుకునేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు గిన్నెలో అడుగున కొద్దిగా కర్రీ మిగిలిపోయి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసి ఆ ప్యాన్లో వేసేసుకోండి. తర్వాత ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత దించేసుకున్నామంటే గోంగూర పుల్లగూర అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఈ గోంగూర పుల్లగూర చాలా ఇష్టం అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.